హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే pizza. పిల్ pizza అనగానే పిల్లలు చాలా ఇష్టపడతారు కదండి, అందుకే గోధుమ పిండితోనే చేశాను నేను. ఈ రెసిపీలోకి వెళ్ళిపోయే ముందు మీరు ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe. First pizza కోసం ఒక కప్లో ఒక కప్పు వరకు వాటర్ తీసుకోండి. వాటర్ గోరువెచ్చని వాటర్ తీసుకోవాలి, ఎందుకంటే నేను ఈస్ట్ యాడ్ చేశాను కాబట్టి. తర్వాత దాంట్లో వన్ టీ స్పూన్ వరకు షుగర్ వేసుకొని కరిగేంత వరకు మంచి కరిగేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ వరకు ఈస్ట్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. మనం ఈస్ట్ వేసాం కాబట్టి ఈస్ట్ అనేది మంచి వాటర్లో కలిసేలాగానే మనం పిండి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈస్ట్ మొత్తం కలిసిపోయిందండి వాటర్లో. తర్వాత ఒక కప్పు ఒకటిన్నర కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోండి. దాంట్లో చిటికెడు సాల్ట్ కూడా వేసుకోండి. మంచిగా కలుపుకోండి. పిండిని సేమ్ చపాతి పిండిలాగా కలుపుకోవాలి. మీరు ఈస్ట్ లేదనుకోండి మీ దగ్గర, జస్ట్ పెరుగు పెరుగులా కాస్త వంట సోడా వేసుకొని గోధుమ పిండి వేసుకొని కలుపుకోండి. ఇది కూడా బాగుంటుందండి. ఇలా చేసినా కూడా మనకు pizza బేస్ అనేది ఫస్ట్ ఈ బేస్ కోసం కొద్దిగా ఈ ఈస్ట్ వేసుకొని ఇదంతా పిండి కలుపుకున్నాం కదా, కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఈస్ట్ వేసుకున్నాం కాబట్టి పైన క్లాత్ కప్పుకొని ఒక one and half hour rest ఇస్తే సరిపోతుంది. దీనికి మనకు పిండి అనేది కాస్త ఈస్ట్ వేసాం కాబట్టి మంచిగా ఉబ్బుతుంది. నేను ఇది గోధుమ పిండితో చేశాను కాబట్టి బాగా ఎక్కువ ఉబ్బలేదండి. అదే మైదా పిండితో చేస్తే ఇంకా వేరేగా ఉంటుంది పిండి అనేది. తర్వాత దీన్ని మంచిగా కలుపుకోండి. ఫస్ట్ కలుపుకొని దీన్ని టూ పార్ట్స్ లాగా చేసుకోండి. నేనైతే ఒక పార్ట్ తీసుకొని దీన్ని ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకున్నాను. డైరెక్ట్ నేను నాన్ స్టిక్ ప్యాన్లో బేస్ అనేది రెడీ చేస్తున్నాను. పైనే ఆయిల్ అప్లై చేసుకొని ప్లేట్ బేస్ అనేది ప్లేట్ పైనే వేసేస్తున్నాను నేను ఈ నాన్ స్టిక్ దాని మీదనే. ఇలా చేత్తోనే నేను రోల్ రోల్ చేయకుండా చేత్తోనే చేశాను, ఎందుకంటే పిండి అనేది కాస్త మెత్తగా ఉంటుంది కాబట్టి. ఇలా కార్నర్స్ అనేది మనకు చీజ్ ఏది వేసినా పోకుండా ఉండడానికి ఇలా కార్నర్స్ అనేది ఇలా చేయాలి. తర్వాత ఫోర్క్తో మంచిగా ఇలా వీడియోలో చూపించినట్టు చేయండి, ఎందుకంటే ఇలా చేయడం వల్ల బేస్ కూడా ఉడుకుతుందండి మంచిగా. తర్వాత pizza సాస్ వేసుకోవాలి. ఒక టూ టీ స్పూన్స్ వరకు pizza సాస్ వేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకోండి ఈవెన్గా. తర్వాత మనకు తెలిసిన ప్రాసెసే కదండి చాలామందికి. తర్వాత కూరగాయలన్నీ వేసేసుకోవాలి. క్యాప్సికమ్, క్యారెట్ నేను కూడా ఈ సైజులో కట్ చేసుకోండి. తర్వాత టమాటా ముక్కలు నేను అడిషనల్గా స్వీట్ కార్న్ కూడా వేసుకున్నాను, క్యారెట్ ముక్కలు కూడా వేసుకున్నాను. పిల్లలకి చీజ్ మీద మనకు pizza లో రకరకాల కూరగాయలు వేసినా వాళ్ళకు ఏ డిస్టర్బెన్స్ ఉండదు, ఇది మాత్రం తింటారండి. కాబట్టి నేనైతే క్యారెట్, క్యాప్సికమ్, టమాటా ఇవన్నీ వేసుకున్నాను. తర్వాత ఒక టీ స్పూన్ వరకు అరగానో కూడా వేసుకుని పైనుండి స్ప్రెడ్ చేసుకున్నాను. అలాగే మీరు ఇంకా స్పైసీనెస్ కోసం చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవచ్చు. తర్వాత చీజ్ గ్రేట్ చేసుకున్న చీజ్ దాంట్లో వేసుకోవాలి, పైనుండి చల్లుకోవాలి. తర్వాత డైరెక్ట్ స్టవ్ మీద పెట్టకుండా బేక్ చేసినట్టు కింద నేనైతే చపాతీ పేనం వేసి పెట్టుకొని దానిపైనుండి ఇది పెట్టాను, డైరెక్ట్ పెట్టకుండా. తర్వాత ఫస్ట్ స్టార్టింగ్ ఒక ఫైవ్ మినిట్స్ ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టాలి. తర్వాత ఇంకో ట్వంటీ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టేస్తే మనకు pizza అనేది అయిపోతుందండి. చూడండి, బేసెస్ ఫోర్క్తో నొత్తితే మనకు పిండి అంటకూడదు. అలా అంటకుంటే ఉంటే బేస్ అనేది ఉడికినట్టే మనకు pizza అనేది రెడీ అయిపోయింది. జస్ట్ హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది మనకి ప్రాసెస్. బేస్ చేయడము, పిండి కలపడమే ప్రాసెస్, కానీ మిగతా అంతా తొందరనే అయిపోతుందండి. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు కదండి pizza అనగానే. మళ్ళీ హెల్దీ కూడా, గోధుమ పిండితోనే చేశాను నేనైతే. ఇంకేం ట్రై చేస్తారా? ట్రై చేసి ఎలా వచ్చిందన్న కామెంట్ కూడా చేయండి. అలాగే thank you so much for watching. Please visit again. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ నాకు చాలా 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 ఇంపార్టెంట్. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి కంపల్సరీ.